ఇస్కరియోతు యూదా ముద్దు, ప్రభు వారిని అప్పగించిన ముద్దు. ఎంత విచారకరమైన సంగతి అండి. దేవుని వాక్యంలో ఈ సంఘటన జరిగేదానికంటే ముందుగా వ్రాయబడింది ఒక మాట ఏమిటి అనగా, సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మీరు చూడండి. సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము ఆరో వచనం, మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. కదూ, ఇస్కరియోతు యూదా యేసు ప్రభువారిని ముద్దు పెట్టుకున్నాడు అండి. ముద్దు పెట్టుకుని యేసు ప్రభువారిని సిలువకు అప్పగించినట్లుగా దేవుని వాక్యంలో అనేక పర్యాయాలు మనం చదువుతూ వచ్చాము, మనం వింటూ వచ్చాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం, ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకునుడని వారితో గుర్తు చెప్పాను. చూచారా, ముద్దు పెట్టుకుని ఆ ప్రేమామయుణ్ణి, ఆ లోకరక్షకుణ్ణి అప్పగించినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇస్కరియోతు యూదా ముద్దు భయంకరమైన ముద్దుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. మన యొక్క జీవితాల్లో కూడా ఎవరూ కూడా ఈ రీతిగా వేషధారణతో కూడిన ముద్దు సూచించే రీతిగా మనము వేషధారణతో కూడిన ప్రేమ ప్రభువు పట్ల కనబరచకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆదివారము గుడికి బైబిలు, కీర్తన పుస్తకం పట్టుకుని వెళ్తావు, పెన్ను, నోటు పుస్తకం కూడా తీసుకుని వెళ్తావు, పాస్టర్ గారు చెప్పిందల్లా చక్కగా వింటావు. గుడి అయిపోయిన వెంటనే సినిమాకు వెళ్తావు, గుడి అయిపోయిన వెంటనే సారా కొట్టుకు వెళ్తావు, గుడి అయిపోయిన వెంటనే ఏమేమో ఏమేమో పాపం చేస్తావు. గుడికి వెళ్ళేటప్పుడు ఇద్దరు బాగానే వెళ్తారండి, గుడికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కొట్టుకుంటారండి. చాలా విచారకరమైన సంగతి. అది దేవుణ్ణి ప్రేమించే పద్ధతి కాదు, అది సరైన ముద్దు కాదు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. నీ ప్రభువును ప్రేమించే ముద్దుగా ఉండాలి అని ప్రభు పక్షంగా నేను మీ అందరికీ నా రెండు చేతులు జోడించి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. భర్త తన కాబోయే భార్య యొక్క వేలు తీసి ఆ వివాహపు రోజున ప్రేమతో ఏ రీతిగా ముద్దు పెట్టుకుంటాడో తన వైవాహిక జీవితం ముగించే వరకు, అనగా వారి యొక్క జీవితము చివరి రోజు వరకు అదే ప్రేమ కనబచ్చే రీతిగా ఉండాలి. నువ్వెంతటి ఘోర దుర్మార్గుడు అయినా నీ ప్రియ ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు.
ఆయన ప్రేమకు రుణపడి జీవించటానికి తీర్మానం చేసుకోవాలి.
యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పది నుంచి పదమూడు వచనాల వరకు మనం ధ్యానిస్తాం. ఎందుకు బ్రదర్ మీరు ఈ నాలుగు వచనాలు వేరుగా చెబుతున్నారు అనే మాట మనం గమనిస్తే, మనము ధ్యానించింది ఈ యాభై ఐదో అధ్యాయంలో దేవుడి యొక్క ఆహ్వానం. ఆ దేవుడి యొక్క ఆహ్వానం మన జీవితాల్లో తృప్తి కలిగించడానికి, అనగా ఎప్పుడైతే మన జీవితాల్లో ఈ లోకంలో ఉన్న వాటికి అసంతృప్తి కలిగి మనం జీవిస్తామో దేవునిలో ఎల్లప్పుడూ సంతృప్తి కలిగి మనం జీవిస్తాం అనేది గ్రహించాలి. ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని కూడా మనం ధ్యానించింది ఏంటిది అనగా, మన జీవితాల్లో ఒక ఫిల్టర్ కలిగి జీవించాలి. అనగా ఆయన తలంపులు మన తలంపులు వంటివి కాదు, ఆయన మార్గాలు మన మార్గాలు లాంటివి కాదు అనే మాట ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఎంతో అద్భుతంగా రాయబడింది. కాబట్టి మన జీవితాల్లో ఆయన ఆహ్వానంలో మన జీవితాల్లో సంతృప్తి కలిగే విధంగా ఉంటుంది. ఆయన ఆహ్వానంలో మన జీవితాల్లో తలంపులలో నియంత్రణ కలిగే విధంగా ఉంటుంది. కాబట్టి మన తలంపులని మనం నియంత్రణ కలిగించి జీవించాలి అని అంటే మన జీవితాల్లో ఒక ఫిల్టర్ ఉండాలి. అనగా ఏ విధంగా ఫిల్టర్? మీరు చిత్రాన్ని చూడండి, ఏ విధమైన ఫిల్టర్ ఉంటుంది? టీ కాసుకునే తర్వాత ఫిల్టర్ చేస్తాం. మన ఇళ్లల్లో వాటర్ ఫిల్టర్స్ ఉంటాయి. అవన్నిట్లో ఏం చేస్తాయంటే ఏదైతే చెత్త ఉంటుందో అది మన దగ్గర కూడా రాకుండా ఫిల్టర్ చేస్తాయి. కాబట్టి మన జీవితాల్లో చెత్త రాకుండా, అనగా చెడు తలంపులు, చెడు ఆలోచనలు, మోసపూరితమైన ఆలోచనలు, స్వార్థపూరితమైన ఆలోచనలు రాకుండా ఎప్పుడైతే క్రీస్తు అనే ఫిల్టర్ని మనం పెట్టుకుంటామో అవి మన జీవితాల్లో రాకుండా క్రీస్తు అవన్నిటినీ తొలగిస్తారు అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో ఆ ఫిల్టర్ అనేది ఉందా? ఈరోజు మన ప్రేమలో ఫిల్టర్ అనేది ఉందా? ప్రేమ అనగా వేషధారణ ప్రేమతో ఎక్కువ అయిపోయాయి. స్వార్థాన్ని బట్టి మన జీవితాల్లో లాయల్టీ అనేది ఉంది, అవసరాన్ని బట్టి మన జీవితాల్లో ప్రేమలు ఉన్నాయి. అలాంటి వాటిల్లో ఫిల్టర్ కలిగి ఉండాలి. మన జ్ఞానంలో కూడా ఫిల్టర్ మనం కలిగి ఉండాలి. The wisdom, నాకే అన్నీ తెలుసు, నేను చెప్పిందే కరెక్ట్ అనే విధంగా కాకుండా ఏవైతే వింటున్నాం అది నిజమైనవా కావా అనే విధంగా ఒక ఫిల్టర్ మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి అనేది మనం గ్రహించాలి.